భగవద్గీతే జయ జయ భగవద్గీతే హరిహియ కమల విహారిణి సుందర సుపునీతే జయ భగవద్గీతే. కర్మ సుమర్మ ప్రకాశిని కామాసక్తి హరా తత్వజ్ఞాన వికాసిని విద్యా బ్రహ్మ పరా జయ భగవద్గీతే. నిశ్చల భక్తి విధాయిని నిర్మల మలహారి శరణ రహస్య ప్రదాయిని సర్వవిధి సుఖకారి జయ భగవద్గీతే. రాగద్వేష విదారిణి కారిణి మోద సదా భవభయహారిణి తారిణి పరమానంద ప్రదా జయ భగవద్గీతే. ఆసుర భావ వినాశిని నాశిని తరజని దైవీ సద్గుణదాయిని హరిరసికా సజనీ జయ భగవద్గీతే. సమతా త్యాగ శిఖావని హరిముఖ की బాణీ సకల శాస్త్ర की स्वामिनी श्रुतियों की रानी जय भगवद्गीते। दया सुधा बरसावनि मातु कृपा जय हरिपद प्रेम दान कर अपने कर लीजय जय भगवद्गीते। जय भगवद्गीते जय जय भगवद्गीते हरिहिय कमल विहारिणि सुंदर सुपुनीते जय भगवद्गीते जय भगवद्गीते जय भगवद्गीते।
శర్మగారు చెప్పినట్టుగా సమత త్యాగ శిఖావని ఇవన్నీ మనకి నేర్పిస్తుంది. హరిముఖకి బాణి పరమాత్మ నోటి నుంచి వచ్చింది. ఇవాళ శర్మగారు చెప్పినటువంటి 24 శ్లోకాలు భగవాన్ వాచే, దాంట్లో ప్రశ్నలు సమాధానం ఏం లేవు, అన్నీ ఆయనే చెప్పేస్తున్నారు. 24 శ్లోకాలు భగవాన్ వాచే.
సకల శాస్త్రకి స్వామిని, శృతియోకి రాణి, వేదాలంతటి యొక్క సారం కూడా దీంట్లోనే ఉందని చెప్పేసి చెప్పారు. అందుకే ఒక భగవద్గీతని ఆరాధిస్తే, ధ్యానిస్తే, జపిస్తే, స్మరిస్తే అన్నీ మనకు లభిస్తాయి అని చెప్పేసి అంటారు. వివేకానంద, స్వామి వివేకానంద ఆ 1893లో అక్కడ ఇది చికాగోలో పెద్ద ప్రసంగం చేసినప్పుడు అన్ని మీన్స్ అన్ని మతాల యొక్క, అన్ని దేశాల యొక్క ఆ గ్రంథాలన్నీ తీసుకొచ్చి పెట్టారట. పెడితే ఎవరి గొప్ప వాళ్ళు చెప్తున్నారు. ఆయన ఆఖరికి చూడండి కిందే ఉందో అన్నారు. అన్నిటికంటే కింద భగవద్గీత, అసలు భగవద్గీత పుస్తకం ఉంది, దాని మీద ఇవన్నీ పెట్టారట. అంటే చూసారా, తెలియకుండానే జరిగింది. అన్నిటికీ మూలం కూడా భగవద్గీత.
భగవద్గీత.
ముఖ్యంగా అది వేదం నుంచి వచ్చింది కాబట్టి అది వేదం. కాబట్టి ఆయన తన యొక్క ఆ వాదాన్ని అక్కడ మెప్పించడానికి కరెక్ట్గా అది సరిపోయింది. చూడండి కింద ఏముందో, అన్నిటికంటే కింద ఏ పుస్తకం ఉందో చూడండి అన్నారు. అందరూ చూసేటప్పటికీ ఆశ్చర్యపోయారట, భగవద్గీత గ్రంథం ఉంది. ఒప్పుకోక తప్పలేదు ఎవరికైనా.